Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే 3 శుభార్తలను అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మహిళల అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఈ 3 పథకాల డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఏ ఏ పథకాలు ఏ తేదీన అమలు కాబోతున్నాయి, మనకు ఎప్పటి నుంచి ఏ తేదీ వరకు పథకాలు అమలు అవుతాయి, ఎంత డబ్బులు అనేది కేటాయించారు, ఎవరెవరికి డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మహాలక్ష్మి గ్యారంటీ అనే ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ మహాలక్ష్మి గ్యారంటీ గురించి ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసండి. నేను కూడా ప్రతి వీడియోలో కూడా మీకు వివరాలు అందిస్తూనే ఉన్నాను. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు 4 అంశాలను అయితే చేర్చడం జరిగింది, 3 అంశాలను అయితే చేర్చడం జరిగింది ఈ మహాలక్ష్మి గ్యారంటీలో. మొట్టమొదటిగా చూసుకుంటే మహిళలందరికీ కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇప్పటికీ ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలందరికీ కూడా అమలవుతుందండి. ఇది మొట్టమొదటి పథకంగా కూడా చెప్పుకోవచ్చు మహాలక్ష్మి గ్యారంటీలో. ఇక రెండోది చూసుకుంటే 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మూడోది చూసుకుంటే ప్రతి నెల కూడా మహాలక్ష్మి పథకంలో భాగంగా 2500 రూపాయలు ఇస్తామని మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోండి, ఎటువంటి క్యాస్ట్ అనేది అవసరం లేదు, వయసుతో కూడా సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఇక ఆసరా పింఛన్లు ఇచ్చేవారికి కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇక ఒక్కొక్క పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అన్ని పథకాలకు సంబంధించి ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణానికి మాత్రం ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు ఇప్పటికే ప్రయాణం చేస్తున్నారు. ఈ పథకం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అండి. ఇది ఇంపార్టెంట్ పథకము. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హులను ఎంపిక ప్రక్రియ అయితే మొదలైంది. ఇక ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా మహిళలైతే అంటే అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు మీ ఇళ్ల వద్దకు వస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్త 30 దరఖాస్తులను అయితే తీసుకొస్తారు. ఈ 30 దరఖాస్తుల్లో కూడా మీ యొక్క వివరాలు అనేవి ఉంటాయండి. మీరు అప్లై చేసుకున్నారు కదా, దరఖాస్తు చేసుకున్నారు కదా, ఆ సమయంలో మీరు ఇచ్చినటువంటి వివరాలన్నీ ఉంటాయి. ఇక ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ల కింద సంవత్సరానికి 6 సిలిండర్లను అయితే ఇస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక అర్హుల ఎంపిక ప్రక్రియను కూడా మనకు అంగన్వాడీలు ఆశా కార్యకర్తలకైతే ఇచ్చింది కాబట్టి ఇప్పటికే మనకు అంగన్వాడీలు ఆశా కార్యకర్తలు అయితే ఈ వివరాలు నమోదు చేయడానికి మన గ్రామాలకే, మన పట్టణాలు గ్రామాలకైతే వస్తున్నారు. వారు వచ్చినప్పుడు మీరు అందరూ కూడా ration card, gas book number, మీ యొక్క పాస్బుక్ నెంబరు, అలాగే మీ యొక్క డెలివరీ రసీదు అవన్నీ కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ఇస్తే వారికి ఒక మొబైల్ యాప్ అనేది ఇచ్చారు. ఆ యాప్లో వారి వివరాలు అయితే నమోదు చేస్తారండి. ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసిన తర్వాత మీకు ఈ పథకానికి మీరు అర్హులా కాదని వారే అక్కడ చెప్పడం జరుగుతుంది. అర్హులైతే మీకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. ఆ రసీదు ద్వారా మీరు పెట్టుకున్నట్లయితే మీకు ప్రతి సంవత్సరానికి కూడా మన ప్రభుత్వం ఉన్న రోజులు కూడా సంవత్సరానికి 6 సిలిండర్ల చొప్పున అయితే కేవలం 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే సూచించింది. ఇది మొట్టమొదటి పథకం అనేది చెప్పుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి నేను ఏవైతే గత వీడియోలో కూడా చెప్పానో మళ్ళీ ఇప్పుడు ఈ వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ దరఖాస్తులు ఏవైతే ఇచ్చారో ఆ వివరాలతో పాటు ఇవన్నీ కూడా సరిచేసి పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు 200 యూనిట్లకే మనకు కరెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది కూడా చాలామంది మహిళలే ఈ పథకానికి కూడా, ఎందుకంటే మహిళల పేరు మీద కరెంటు కనెక్షన్ ఉంటుంది కాబట్టి మహిళలే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారనమాట. ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటు కూడా కేవలం మనకు పేద మధ్యతరగతి మహిళలు ఎవరైతే ఉన్నారో వారే ఈ పథకానికి అర్హులుగా కూడా ఎంపిక కావచ్చు. ఎందుకంటే కేవలం 200 యూనిట్ల వరకే వారు కరెంటు వినియోగించుకుంటారు కాబట్టి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు ప్రభుత్వానికి కూడా మనకు మీటర్ రీడర్లు అయితే షాక్ అయితే ఇచ్చారనమాట. మాకు మా డిమాండ్లు అనేది నెరవేర్చకపోతే మేము ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే మేము నమోదు చేయము అని ప్రభుత్వానికి అయితే జలక్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే వారిని ఆదేశించింది మీటర్ రీడర్లను. ఎందుకంటే 1వ తారీఖు నుంచి ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా మీరు ఈ కరెంటు బిల్లు అనేది వేస్తారు కాబట్టి ఈ కరెంటు బిల్లుకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ వివరాలు నమోదు చేయండి అని చెప్పడం జరిగింది. చాలామంది ఇళ్ళ దగ్గర లేరండి ఆ వివరాలు నమోదు చేయించుకోవడానికి. అటువంటి వారందరూ కొంతమంది ఏం చేశారంటే వారు ఖచ్చితంగా వారి యొక్క మీటర్కు అతికించడం జరిగింది. పేరు అంటే మీటర్ ఎవరి పేరు మీద ఉంది, వారి యొక్క Aadhaar number, ration card number ఇవన్నీ కూడా అతికించి వారి ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా అతికించడం జరిగింది. అలా అతికించిన వారి వివరాలన్నీ కూడా ఈ మీటర్ రీడర్లు అయితే నమోదు చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మిగిలిన వివరాల కోసం అయితే మరొకసారి రారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర ఉన్నా లేకపోయినా ఒకవేళ మీకు ఇప్పటికే కరెంటు బిల్లు వేసింటే మీ వివరాలు వారు అడిగి ఉండాలి. ఒకవేళ అడగనట్లయితే మీ యొక్క లైన్ మ్యాన్ కానీ మీ యొక్క లోకల్గా ఎవరైతే ఉంటారో వారిని అడిగి మీరు ఈ వివరాలు నమోదు చేయించుకోండి. ఒకవేళ మీకు ఇంకా రాకపోతే మీ గ్రామంలోకి ఇంకా కరెంటు బిల్లు అనేది వేయకుండా ఉంటే మీరు మీ మీటర్కు మీ యొక్క పేరు, మీ రేషన్ కార్డు నెంబరు ఇవన్నీ కూడా మీరు అక్కడైతే రాసి మీటర్కి అతికించేయండి. వారే అవన్నీ వివరాలన్నీ చూసుకుని నోట్ చేసుకుని వారైతే వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. మీకు ఈ పథకానికి సంబంధించి కూడా అర్హుల ఎంపిక ప్రక్రియ అనేది కొనసాగుతుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే వెచ్చించింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ రోజు అయితే రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఇక రేపటి నుంచి ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నాం, ఏ ఏ పథకాలకు ఎంత డబ్బులు అవుతుందని రేపటి రోజునైతే కేటాయిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి మీకు ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయండి. ఈ రెండు పథకాలు ఖచ్చితంగా అమలు అవుతాయి. ఇక ఈ పథకాలతో పాటు కూడా మీకు ఈ పథకాలకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికైతే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా కూడా వారిని కూడా అర్హులుగా ఎంపిక చేస్తాం. తర్వాత మీరు రేషన్ కార్డుకి అనేది అప్లై చేసుకోవాలి. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కానీ, లేదంటే ఈ సిలిండర్లు కానీ, ఈ ఉచిత కరెంటు కానీ ఈ 2500 రూపాయలు కానీ అమలు చేస్తామని చెప్పింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దు. మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మీకు ప్రస్తుతానికైతే ఈ పథకం అనేది మీకు అర్హులుగా ఎంపిక చేస్తారండి అని ప్రభుత్వమే చెప్పింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక మూడో పథకంగా చూసుకుంటే మనకు 2500 అనమాట. ఇక 2500కు సంబంధించి కూడా కొన్ని లక్షల మంది మహిళలు అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ మహిళలు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో 2500 పథకానికి సంబంధించి వారికి కూడా డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక 2500 పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి ఆసరా పింఛను వస్తున్నా కూడా ఈ 2500 రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి 2500 వీరికి కూడా అమలు అవుతుంది. మీరు ఈ వివరాలన్నీ కూడా సరిచూసుకోండి. మీకు డబ్బులు అయితే వేసే మార్గం అయితే ఉంది. ఇక రేపు లేదా ఎల్లుండి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించిన బడ్జెట్ను కూడా కేటాయించబోతున్నారు. బడ్జెట్లో కేటాయింపులు అనేది జరిగిన తర్వాత ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు అవుతాయని మనకు క్లియర్గా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు వేచి ఉండండి. మన ఛానల్లో ప్రతి అప్డేట్ను కూడా జెన్యున్గా అందిస్తూ ఉంటాను. మీకు వివరాలన్నీ కూడా వన్ బై వన్ అయితే చెప్తూ ఉంటాను. ఏ టైంలో అప్లై చేసుకోవాలి, ఎవరు వస్తారు, ఏ తేదీన ఎవరు వస్తారు, మీకు ఏ తేదీన ఏ డబ్బులు వేస్తారనేది ఇప్పుడు క్లియర్గా ఏ విధంగా చెప్తున్నానో మరి అసెంబ్లీ సమావేశాల్లో డబ్బులు కేటాయించిన తర్వాత కూడా మీకు అందరికీ కూడా ఈ వివరాలన్నీ కూడా మరొకసారి అందజేస్తాను. కాబట్టి అప్పటి వరకు కూడా మన ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. ప్రతి అప్డేట్ కూడా మీకు ఉపయోగపడేదే ఉంటుందండి. మహిళలకైతే మరీ ముఖ్యంగా పథకాలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే ఆసరా పింఛన్లకు సంబంధించి కూడా ఇక ఈ విధంగా మహిళలకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మనకి ఈ పథకాలు అమలు చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. కాబట్టి మహిళలందరూ కూడా మన వీడియోను చూడండి, మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని కూడా లైక్ చేయండి. ఇక మొత్తానికి చూసుకుంటే మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఈ 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, అలాగే 2500 రూపాయలు ప్రతి నెల, అలాగే మనకు 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ని అయితే అందించడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. కాబట్టి మనకు రేపు లేదా ఎల్లుండి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో డబ్బులను కూడా కేటాయించబోతున్నారు. ఈ డబ్బులు కేటాయించిన తర్వాత మనకు ఏ తేదీ నుంచి ఏ పథకం అమలు అవుతుంది అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో వెల్లడించడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మన ఛానల్లో చూడండి, వీడియోని లైక్ చేయండి, ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరెన్నో వివరాలను అయితే మీకోసం అందిస్తూ ఉంటాను.